Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా దొరవారిసత్రం మండలంలోని పోలీస్ స్టేషన్ వద్ద మండలంలోని ఆలయ చైర్మన్లతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఈ మధ్యకాలంలో దొరవారిసత్రం మండలంలో ఆలయాల్లో జరుగుతున్న దొంగతనాల గురించి చర్చించిన నాయుడుపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ సంగమేశ్వరరావు. ఈ కార్యక్రమంలో దొరవారిసత్రం మండల ఎస్ఐ అజయ్ కుమార్, పోలీస్ సిబ్బంది, ఆలయ చైర్మన్లు పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయని, వీటిని అరికట్టాలంటే ఆలయ హుండీలను నెలకు ఒకసారి తెరిచే విధంగా ఆలయ చైర్మన్లు చర్యలు తీసుకోవాలని, సంచార జాతుల వారు ఎక్కువవుతున్న సమయంలో ఎవరి మీద అనుమానపడాలో, ఎవరిని అదుపులోకి తీసుకోవాలో తెలియడం లేదని, ఇలాంటి చర్యలను అరికట్టాలంటే ఆలయ చైర్మన్లు హుండీలలో ఎక్కువ మోతాదులో బంగారం కానీ నగదు కానీ ఉండకుండా చర్యలు తీసుకోవాలని ఆయన తెలియజేశారు.
మీకు ఏమేమి ఉన్నాయి గుళ్ళు మెయిన్గా?
మెయిన్గా శివాలయం దేవాలయం మూడు గుళ్ళు
ఆ, ఆ, మూడు గుళ్ళు ఉన్నాయి. ఆ, మూడు వచ్చి దానికి తాళం వేస్తారు.
అంతే సార్.
ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తారు?
ఏదన్నా మనకు కావాల్సినప్పుడు తీసుకుంటాం
అట్లా కాదు, మీ మనకు ఇది చేస్తారు. మనకు ముఖ్యంగా టెంపుల్లో ఉండేది జనరల్గా ఎక్కువ వాల్యుబుల్స్ ఏమి పెట్టొద్దని చెప్పేసి ఇంత ముందు నుంచి కూడా సారోళ్ళు కానీ మీరు కానీ అందరికి చెప్పుంటారు. అని నెలకు ఒకసారి తీయండి. ఎందుకనంటే పోయిన తర్వాత రూపాయి రావాలని అంటే అయ్యే పని కాదు. ఇప్పుడు ఏదన్నా ఉత్సవం జరుగుతుంది, సపోజ్ వాళ్ళ టెంపుల్ చెప్పినట్టు సంవత్సరానికి ఒకసారి వార్షికోత్సవం జరుగుతుంది. అప్పుడు ఏంటంటే వార్షికోత్సవం జరిగినప్పుడు పది మంది ఊర్లో వాళ్ళు లేకపోతే చుట్టుపక్కల వాళ్ళు బంధువులు ఎవరన్నా వచ్చినప్పుడు పది రూపాయలు హుండీలో వేయటానికి ఆస్కారం ఉంటుంది.
వేస్తారు.
కానీ వారం వారం అభిషేకం జరుగుతుంది, వారం వారం పూజ జరుగుతుంది, కానీ వచ్చేవాళ్ళు ఏదో తక్కువ ఉంటారు. లేదు అకేషనల్గా బర్త్డేలో లేకపోతే పెళ్లి రోజులు పెళ్లి కార్యక్రమాలు ఇంకో కార్యక్రమాలు ఉన్నప్పుడు ఆ కుటుంబం వరకే ఆ టెంపుల్కి వెళ్తారు తప్ప ఊరంతా వెళ్ళటమో లేకపోతే హుండీలో డబ్బులు వేయటం ఏం ఉండదు పోవచ్చు.
వారం వారం వెళ్తారు కాబట్టి వేస్తారు సార్.
వారం వారం వెళ్ళినప్పుడు ఏంటంటే పది రూపాయలు లేకపోతే వంద రూపాయలు ఎంతో వేస్తారు. కాబట్టి నాలుగు వారాలకు ఒకసారి, నెలకు ఒకసారి తీశారనుకోండి, అందులో ఎక్కువ అమౌంట్ ఉండదు. సపోజ్ ఏదన్నా అనుకోకుండా జరిగింది అని అంటే ఇప్పుడు మనకి ఈ సంవత్సరంలోనే నల్లబల్లి టెంపుల్లో ఒక దాంట్లో రెండు సార్లు దొంగతనం జరిగింది, రెండు సార్లు జరిగింది. అది మరి దేవుడే చూసుకుంటాడులే అని వదిలేస్తే పోయిన వస్తువు తిరిగి రాదు. ఇప్పుడు అంతా కూడా ఈ టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత చేతులకు కూడా గ్లౌజులు వేసుకోవడం, మొహానికి కూడా సీసీ కెమెరాలు ఉన్న మాస్కులు వేసుకొని రావడము, లేదని అంటే వాటిని బాగా కనపడకుండా వాటి మీద క్లాత్ ఏమన్నా వేసేసి ఏం కనపడకుండా ఇది చేయటము, ఇట్లా కూడా చేసే సందర్భాలు చాలా ఉన్నాయి చూస్తే, ఈవెన్ సీసీ కెమెరాలు పెట్టినప్పుడు కూడా.
తీసేస్తున్నారు సార్.
లేదా వచ్చినవాడు ఎవరో జనరల్గా టెంపుల్లోకి వచ్చి చేసేవాళ్ళు ఎవరన్నా ఉన్నారు అని అంటే ఇంతకుముందు మనకి అరెస్ట్ అయ్యి చేసి చేసిన దొంగతనాలు ఒప్పుకున్న వాళ్ళు ఎవరన్నా ముద్దాయిలు ఉన్నారని అంటే వాళ్ళంతా కూడా ఈ సంచార జాతుల వాళ్ళే ఉన్నారు. తాడు బొంగరం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.